హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి. శేఖర్ డైరీ ఫామ్, శేఖర్ అన్న స్వామి దగ్గర. ఒకసారి అన్న అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎలా ఉన్నాయి, పడ్డ దూడలు ఉన్నాయా, దూడలు ఉన్నాయా, దున్నపోతులు ఉన్నాయా, మొత్తం ఇన్ఫర్మేషన్ అడుగుదాము. స్వామి ఒకసారి డీటెయిల్స్ చెప్పండి స్వామి.
నమస్తే అన్న, మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం. మన దగ్గర నెంబర్ 1 ముర్రా దూడలు, పడ్డ దూడలు ఉన్నాయి. దూడలు వచ్చి 35 కాడి నుంచి 50,000 వరకు ఉంటాయి. నెంబర్ 1 క్వాలిటీ అది చూడండి. మన దగ్గర అయితే ఇప్పుడు 65 సాల్తీల వరకు ఉన్నాయి.
60 ఉన్నాయి సార్.
65 ఉన్నాయి స్వామి.
60. ఎట్లా వయసులు, ఎంత వయసులో ఉన్నాయి స్వామి?
వయసు 3 సంవత్సరాల కానీ 3 సంవత్సరాల వరకు ఉన్నాయి స్వామి.
3 years.
Crossing రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి స్వామి. మాటలో చూడండి, బుర్రలో క్వాలిటీ అన్ని చూసుకోండి.
అంటే ఆడ కొన్ని ఉన్నాయి, పక్కన మీ ఇంకా ఆ ఫామ్లో కొన్ని ఉన్నాయి.
మొత్తం నా 3 డైరీ ఫామ్ స్వామి, 3 డైరీ ఫామ్లోనే ఉన్నాయి మామూలుగా దూడలు. ఇక చూసుకోండి, ఒరిజినల్ బాడీ క్వాలిటీ అని, బుర్రలో రింగ్ బుర్రలు మామూలుగానే.
ఈ వయసు ఎంత ఉంటాయి స్వామి?
వయసు మామూలుగా 3 సంవత్సరాలు స్వామి.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు మాతలకి. అయ్యో కొమ్ము కొట్టి కూడా చూడండి, రింగ్ పట్లు మామూలుగానే కొమ్ము కొట్టేటి అన్నిటి ఓన్లీ ముర్రా స్వామి.
క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు, ప్యూర్ రింగ్ ఉన్నాయి. ఓన్లీ ముర్రానేనా స్వామి? ఇక్కడ బుల్ ఉన్నట్టుంది కదా స్వామి,
బుల్లి కూడా ఉంది స్వామి. ఈ అన్నట్ల మీద బుల్లి కూడా తీసుకొచ్చాను మామూలుగా మాతనే.
దీనికి సరిపోతాయి స్వామి ఈ బుల్లు?
సరిపోతుంది స్వామి. ఇంకా పళ్ళే లేదు స్వామి బుల్లు
బుల్లు చూడొచ్చు.
బుల్లు కూడా ఇంకా పళ్ళే లేదు. నెంబర్ 1 క్వాలిటీ, ఇంకా సైజులు ఎటు పేలేటి మామూలుగానే. ఇంకా బుర్రలు కూడా చూడండి స్వామి, ఒరిజినల్ రింగ్ స్వామి, ఒరిజినల్ బాడీ ఇంకా క్వాలిటీ.
రేట్లు ఎట్లున్నాయి స్వామి? రేట్లు ఎట్లున్నాయి స్వామి?
రేటు 35 కాడి నుంచి 50,000 వరకు ఉంటుంది స్వామి.
35,000 కాంచి.
క్రాసింగ్ రెడీగా ఉన్నాయి చూసారా. రింగు పాలకోస రింగులు స్వామి, ఇంకా అలా తిరిగి వస్తాయి మాటలకి. ఇంకా ఒరిజినల్ క్వాలిటీ అనమాట.
అంటే ఇప్పుడు తీసుకుపోయి ఇంకా దీనిలో క్రాస్ చేయించుకోవడమేనా స్వామి?
క్రాస్ చేసుకుంటుంది స్వామి.
ఏమన్నా వీటిలో ఏమైనా క్రాస్ అయినాయా స్వామి? ఏమన్నా?
క్రాస్ అయినాయి స్వామి, వారం 10 రోజులు అయినాయి క్రాస్ అయ్యి. మనకు ఒక 3 నెలలు అయితే కరెక్ట్గా తెలుస్తుంది. వారం 10 కన్ఫర్మ్ అయినట్టు స్వామి.
అవునులే, 3 నెలలు అయితేనే అది కన్ఫర్మ్ అయినట్టు
బుర్రలు అవి చూడండి.
చూసుకోవచ్చు అన్ని.
ఇంకా
ఎట్లా స్వామి మొత్తం ఓన్లీ క్వాలిటీలో ఉండేవి తీసుకొస్తారా మీరైతే?
నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది స్వామి మన దగ్గర. నెంబర్ క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
క్వాలిటీ విషయంలో మాత్రం
ఏమైనా క్వాలిటీ ఉంటుంది. మాటలు, ఈ మాటల కెపాసిటీ కూడా మదర్ కెపాసిటీ 14, 16 మాతలు.
మీరు ఎక్కడి నుంచి చేస్తారు స్వామి ఇటు?
నేను మామూలుగా డైరీ నుంచి తీసుకొస్తాను స్వామి. మన డైరీలో మామూలుగా పెద్ద ఏ మాతలు ఉన్నాయి, మన డైరీ ఉంది, మన పెద్ద మాటలు దిగిన మాతలు ఇవి అయితే ఇప్పుడు అయితే 16 లీటర్ల చొప్పున అయ్యి అవుతున్నాయి. 10 10 కూడా ఇచ్చి ఉన్నాయి మాతలు మన దగ్గర. వాటి దూడలు మాట స్వామి. అంటే ఈ మధ్యన మామూలుగా ఈ మాటలు కావాలని అందరూ కోరుతున్నారని మామూలుగా ఈ సేల్స్ పెట్టాను స్వామి.
పెద్దవి.
అంటే నాకు ఈ 3 డైరీల మీద కొద్దిగా ఒత్తిడి ఎక్కువ అవుతుందని సేల్స్ చెప్తున్నాను. లేకపోతే ఇప్పటివరకు అలా బ్రీడింగ్కైనా ఉండిచ్చాను. ఇప్పుడు బ్రీడ్ కూడా నెంబర్ 1 బ్రీడు.
సో ఇప్పుడు మామూలు కొంతమంది చిన్న అడుగుతుంటారు కదా, అంటే 2 సంవత్సరంన్నరవి అలాగా అలాంటివి.
సంవత్సరం సంవత్సరంన్నరే అనవసరం స్వామి. అంటే మామూలుగా సంవత్సరం సంవత్సరంన్నర తీసుకుంటే ఇంకా 2-3 సంవత్సరాలు మనం చూడాలి అట్లా. ఇంకా ఆయన ఇంత పెట్టుబడి పెట్టుకొని మామూలుగా అట్లా ఇంకా అప్పటి వరకు చూసుకుంటాం అన్నది అనవసరం. మనకు వచ్చి మామూలుగా ఇలా రన్నింగ్లో ఉన్నాయనుకో స్వామి, మనకు ఒక ఈ 2-3 నెలల్లో క్రాసింగ్ అయిపోతాయి మాటలు.
ఇవి కొంచెం టైం పడుతుంది వాటితో పోల్చుకుంటే.
ఈ మాత
ఇవి కొంచెం 2 సంవత్సరాలు ఉంటాయా సార్?
ఈ 2.5 అలాగే ఉంటాయి స్వామి. ఈ 2.5 టైప్లో ఉంటాయి.
ఇవి ఒక 6 నెలలు అట్లా పడతాయి. ఇవి ఇంకా టైం ఇంకా ఉన్నాయి.
ఉంటాయి స్వామి.
అక్కడ కూడా చూద్దాం ఆ ఫామ్లో కూడా. ఇవి పక్కనే రెండు వచ్చేసి పక్కన పక్కనే ఉన్నాయి ఫాములు అన్నవి. 2 ఫాములు ఉన్నాయి.
క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా ఒరిజినల్ క్వాలిటీ. రింగులు చూడండి, పత్తి మాత్రమే మామూలుగా చిన్న బుర్రలతో ఉంటాయి.
రింగ్
ఒరిజినల్ క్వాలిటీ.
స్వామి ఎవరైనా సరే సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎలాంటి పడ్డ దూడలను సెలెక్ట్ చేసుకోవాలి స్వామి? అంటే జాడుండి ఎట్లా ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలా?
బారు ఉండాలి స్వామి, ఇలా షట్టర్ ఉండాలి మాటలకి. తోక కూడా ఇదిగో ఎంత పొడుగు ఉండాలి తోక. తోక చూడండి ఎక్కడ వరకు వచ్చిందో. తోక ఎక్కడ ఉండాలి చూడండి. నాలుగు సన్నగొట్లు ఎలా ఉన్నాయి మామూలుగా, అలా లాంగ్ ఉండాలి. బారు చూడండి ఎంత బారుందో మాత. పళ్ళు వేయకూడదు స్వామి, మెయిన్ పళ్ళు వేయకుండా ఉండాలి స్వామి. పళ్ళు వేయకుండా మాతలు అయితే మనకు కట్టేస్తాయి స్వామి. పళ్ళు పూర్తి అయిపోయినాయి స్వామి, 8 పళ్ళు ఉంటాయి. పళ్ళు కానీ పూర్తి అవుతే దానికి ప్రెగ్నెంట్లో కొద్దిగా తేడా ఉన్నట్టు, అంత బేగా కట్టవు.
ఓకే.
ఇవి అయితే స్వామి లేత వయసు మీద మనం కడేసుకుంటాయి.
సో లేత కొనేటి అయితే మాత్రం కట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
కట్టడానికి ఛాన్స్ ఎక్కువ, 100కి 99% కూడా ఎక్కువ లేత బట్టలు కట్టేస్తాయి. ఆ ఇంట్లో బుల్లి పడేసుకున్నాం అనుకో స్వామి, ఇంక మనం చూడవసరం లేదు, వచ్చిందల్లా క్రాసింగ్ అయిపోతూ ఉంటుంది మాత.
ఓకే. సో
మాత మన దగ్గరకు వచ్చినప్పుడల్లా క్రాసింగ్ అయిపోతుంది. చూడండి ఒరిజినల్ జాతి బుర్ర చూడండి ఎంత బుర్ర ఉందో, జాతి రకం అది. సాధులు కూడా ఎలా ఉంటాయి స్వామి, ఎలా దిగుంది మామూలుగా అలా మన మీద బుర్రలు పెట్టేస్తాయి. ఒరిజినల్ క్వాలిటీ ఇంకా
ఓకే. ఇవి ఇంకొక బ్యాచ్ అన్న. వీటి వయసు స్వామి వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం పెద్ద పెద్ద సైజులో.
పెద్ద స్వామి, పెద్ద సైజ్ స్వామి. ఈ క్రాసింగ్ రెడీ అయిన స్వామి వారం 10 రోజులు అయినాయి క్రాసింగ్ కూడా అయ్యి కొన్ని మాటలు. ఈ క్రాసింగ్ ఇంకా చూడక్కర్లేదు స్వామి, ఒక నెలలో క్రాస్ అయిపోతాయి ఈ మాటలు.
స్వామి ఇట్లా ఈ బుల్తో క్రాస్ చేపిస్తారా మీరైతే సెమెన్ వేపిస్తారా ఇక్కడ?
నేను శమను కూడా చేస్తాను స్వామి. అంటే బ్రీడ్ ఇంకా బ్రీడ్ బాగుండాలని శమనం చేస్తాను, బుల్లు కూడా వండుతాను. బుల్లు కూడా మన దగ్గర ఉంది. ఆ బుల్లు మామూలుగా బుల్లు కెపాసిటీ అయితే 18 లీటర్లు మాదే. దాని పుట్టిన బుల్లు దాంతో కూడా క్రాసింగ్ చేస్తాను మామూలుగా.
అంటే స్వామి ఇప్పుడు రైతులు ఎవరైనా సరే బుల్ పెట్టుకోమని చెప్తారా, లేకపోతే సెమన్ అయినా సరే అంటే వాళ్ళ కన్వీనియంట్ బట్టి సెమన్ అయినా సరే వాడొచ్చా, ఎట్లా స్వామి?
వాళ్ళు బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకున్న దాన్ని బట్టి, వాళ్ళు బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది స్వామి. మనం ఇంకా క్రాసింగ్ చేయించుకుని ఇంకా బాగుందంటే ఇంకా బాగా మంచి చేయించుకోవచ్చు. బుల్లుతో చేయించుకున్న బుల్లు మాత్రం కంపల్సరీ ఉండాలి స్వామి.
బుల్ పెట్టుకోవడం మేలా స్వామి?
బుల్లు మాత్రం ఉండాలి. ఏంటంటే బుల్లు వలన ఈ శమన మీద కుదరలేని బుల్లుతో కూడా మనం చేయించుకోవచ్చు. ఆ బుల్లు కూడా కంపల్సరీ ఉండాలి మాతలకి. ఏ సైజ్ స్వామి మొత్తం ఇంకా కట్టు వరకు వచ్చేసినాయి మాతలు. ఇవి రెడీగా కట్టు వరకు వచ్చేసినాయి ఈ మాతలు.
ఇవన్నీ
ఇవన్నీ మామూలుగా ఇంకా చూడవసరం లేదు. ఈ 3 సంవత్సరాలన్నర దూడ పడ్లు ఇవి. ఈ నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుంది స్వామి.
స్వామి ఫీడింగ్ విషయానికి వస్తే ఇలాంటి వాటికి ఇలాంటి పడ్డదూడలకు ఎలాంటి ఫీడింగ్ పెట్టుకోవాలా? ఇవి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఏమైనా ఫీడింగ్ ఏమైనా చేంజెస్ చేయాలా?
మనకి చేయాలి స్వామి. ఈ ఫీడింగ్ అయితే మనం పచ్చగడ్డి ఎండుగడ్డి పెట్టుకొని మనం చేసుకోవాలా. ఈ క్రాసింగ్ అయ్యాక మనం ఓన్లీ ఎండుగడ్డితోటి మెయింటెనెన్స్ చేయాలి.
ఇప్పుడు ప్రజెంట్
అంటే 2 నెలల వరకు. అంటే శివుడు పచ్చి కడత క్రాసింగ్ చేస్తాం కదా స్వామి. చేసిన దాని మీద మనం తౌడెట్టినా మనం సప్పు పెట్టినా స్వీట్ కానీ ఎట్టినా మామూలుగా వదిలేస్తాయి మాత్రం.
ఈ గర్భసంచి మళ్ళీ లూజ్ అయిపోయి వదిలేస్తాయి. అందువల్ల ఓన్లీ ఒట్టిగడ్డి, ఉత్త నీళ్ళు ఒక నెల 2 నెలలు మామూలుగా మనం అలాగే ఒక నెల పైన అలా ఉండించుకుంటే క్రాసింగ్ అయిన మామూలుగా గర్భసంచి ముడి పీసుకొస్తాం. అందువల్ల మామూలుగా వదలకుండా మనం కట్టేస్తాయి మాటలు.
అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఒక 2-3 నెలలు మాత్రం ఒట్టి గడ్డి
2 నెలలు హామీగా అలాగా కొద్దిగా తగ్గించాలి. ఓన్లీ ఎండుగడ్డి నీళ్లు దాంతో మేనేజ్ చేసుకోవాలి.
దీంతోనే మేనేజ్ చేసుకోవచ్చు.
కట్టే కానీ కట్టక ముందే
స్వామి ఇట్లా ఫీడ్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే వీళ్ళకు ఫీడింగ్ బాగా ఖర్చు ఉంటుందా? ఖర్చు అంత ఎక్కువ ఏమి ఉండదా? ఖర్చు తక్కువనే ఉంటుందా? ఎట్లా స్వామి?
ఖర్చు తక్కువ ఉంటుంది స్వామి. అంటే మనం పొలంలో ఉంటే పొలంలో ఫినిషింగ్ చేసుకుని మయంగా వదిలేసుకోవచ్చు. లేదంటే మనం డైరీలోనే పెట్టుకుని మేపుకోవాలంటే సూపర్ నేపియర్ కానీ మామూలుగా ఎండుగడ్డి, అందుకంటే ఇంకే దానాలు కానీ అవి కానీ ఇవి కానీ ఏం పెట్టుకునే అవసరం లేదు. మనకి 3 నెలలు ప్రెగ్నెంట్ అయ్యాక అప్పుడు దానాలు పెట్టుకోవచ్చు. అప్పటి వరకు మామూలుగా వీటికి ఏమి పెట్టుకునే అవసరం లేదు. మామూలుగా ఎండుగడ్డి పచ్చగడ్డి ఉంటే సరిపోదు.
ఆ రెండు దానితోనే.
2 వాటితో సరిపోతుంది స్వామి. రన్నింగ్ అయిపోద్ది. అలాగే
స్వామి ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడ కొంటే ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది స్వామి? మీరు అంటే మాట్లాడతారా లేకపోతే ఎట్లా?
ఇక్కడ నుంచి రిటర్న్ వెహికల్స్ ఉంటాయి స్వామి. ఆ రిటర్న్ వెహికల్స్ మనం తగ్గించి పెడుతూ ఉంటాం మామూలుగా. అంటే మొత్తం అంతా ఇక్కడ నుంచి డైరెక్ట్ అనుకో స్వామి కొద్దిగా ఎక్కువ అవుద్ది. ఇక్కడ అటుపక్క నుంచి వచ్చిన లోడ్ పోయి ఉంటే మనకి యూనియన్ ఆఫీస్ ఉంది. ఆ యూనియన్ ఆఫీస్లో తక్కువ కిరాయిలో మామూలుగా ఒక 10,000 లోపల మామూలుగా మొత్తం కర్ణాటక కానీ ఎక్కడికైనా A to Z మొత్తం ఎక్కడికైనా సప్లై నేను చేస్తాను.
ఓకే, అంటే డీజిల్ నిమిత్తం మాత్రం అమౌంట్ తీసుకుంటారు.
దాని డీజిల్ మొత్తం డీజిల్ నిమిత్తం తీసుకుంటాం స్వామి.
అంటే తక్కువనే ఉంటుంది డీజిల్ నిమిత్తం, అంటే తక్కువనే ఉంటుంది.
డీజిల్ నిమిత్తం ఇటు దగ్గర తీసుకొని మామూలుగా పంపడం జరుగుతుంది.
అంటే ఎంతసేపట్లో ట్రాన్స్పోర్ట్ అరేంజ్ అవుతుంది సార్? అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు కొనేసారు అనుకోండి, ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 11 గంటలకు అట్లా కొనేసారు అనుకోండి, ఈవినింగ్ లో ఒక 3-4
అయిపోతుంది. 3-4 గంటలు రన్నింగ్ ఎక్కేస్తుంది స్వామి. 3 గంటలు మళ్ళీ రన్నింగ్ లోడ్ ఎక్కేస్తుంది. మనం చేసుకుంటాం దాని మీద ఉంటుంది. వెంటనే వెహికల్స్ కూడా వెంటనే వచ్చేస్తాయి. కూడదు ఎక్కడికైనా A to Z ఎక్కడికైనా సరే 2-3 గంటల్లో మామూలుగా లోడ్ ఎక్కేస్తుంది.
స్వామి ఇలాంటి పడ్డలు కొనుక్కొని సాక్కునేటోళ్ళకు ఎవరికైనా సరే రైతులకు ఒక రూపాయి మిగులుతుందా? ఎట్లా స్వామి? అంటే
మిగిల్స్తుంది స్వామి. ఈ బట్టలు కొనుక్కున్నాం అనుకోండి, 1 ఇయర్ మామూలుగా మనం ఇన్కమింగ్ వదిలేస్తే మామూలుగా మాటలో ఎంత చూసుకున్నా 1,20,000 1,30,000 ఆ రేంజ్లో పడతాయి. మనం ఈ సంవత్సరంలో కట్టేస్తాయి కాబట్టి. అయ్యే సంవత్సరం తోడు కొనుక్కున్నాం స్వామి, 3 సంవత్సరాలు మేపాల. అవి ఎప్పుడు వస్తాయో వస్తాయో రాదు తెలదో, గర్భపాతం ఉంటుందో తెలదో, ఎలాగుంటాయో తెలదు. ఈ కొనుక్కున్న వల్ల గేదె మాటలు కొమ్ము క్వాలిటీ చూడండి ఎలాగున్నాయి రింగ్ బొర్రలు. ఈ సైజులో ఈ బొర్రలు ఎలా తిరిగినాయి అంటే మనకి ఈ క్వాలిటీ నిలబడుతుంది, ఒరిజినల్ క్వాలిటీ అన్న అవగాహన మనకి క్లారిటీ వచ్చేది. బుర్రలు బాగున్నాయి, కొమ్ము కొట్టు బాగుంది, మామూలుగానే మాటలే ఈ సైజులు బాగున్నాయి, బార్లు బాగున్నాయి అని ఈ మాటలను ఎలా తీసుకుంటే ఈ సెట్ అయిపోతాయి స్వామి. అయ్యే సంవత్సరం తోలు తీసుకుంటే ఆ కొమ్ములు ఎలా పోతాయో తెలదో, అవి ఎలా ఉన్నాయో తెలదో, ఏటో తెలదు, అవి ఎలా తింటాయో తెలదు. ఇప్పుడు చూడండి దూడ బారు చూడండి ఎంత బారు ఉన్నాయి మాత్రం. బారు ఏంటి, కొమ్ము క్వాలిటీ ఏంటి, ఈ షట్రాలు ఏంటి, బారు ఏంటి మాటలు
అంటే స్వామి బారు ఉన్నట్టు కొంచెం జాడు ఉన్నట్టు తీసుకుంటే బాగా పెద్ద సైజ్ అవుతాయి.
సైజ్ అవుతాయి స్వామి.
అంటే కొంచెం పొట్టిగా ఉండేటివి అప్పుడు పొట్టిగా ఉంటే మాత్రం పెరిగే ఛాన్సెస్ లేకపోతే పాలు ఇవ్వవు కదా.
బారున్నాయి. అవి పెరిగే ఛాన్స్ ఉంటుంది స్వామి, అవి పెరిగే ఛాన్స్ ఉండదు. 100కి 99 కూడా పెరగవు. సంవత్సరం దూడలు అన్నది అనవసరం మీకు. మనం అన్ని రూపాయలు పెట్టుబడి పెట్టుకొని మామూలుగా వాటితో కూర్చోంటే అనవసరం. అది పుట్టి ఇంకా 2-3 సంవత్సరాలు మేపాలంటే అనవసరం మనకి. అది ఎప్పటికో పెరుగుతుంది, ఎప్పటికో చేస్తుంది. అది పొట్టుగా ఉంటుందో లేకపోతే ఎలా ఉంటుందో అన్నది తెలదు. ఇప్పుడు ఈ బారున్న దూడ చూడండి స్వామి, క్వాలిటీ ఏంటి బాగుంది, బుర్రలో ఎంత బారుందో మాతకే క్వాలిటీ, బారు ఉంది, నడుము ఉంది, ఆహా బాగుంది, ఈ గేదె మీద తయారవుతావు 1,20,000 1,30,000 మనకు కాసు ఉంటుందిరా అని మనకి ఒక క్లారిటీ, నమ్మకంగా ఒక క్లారిటీలోకి వచ్చేస్తాం స్వామి. ఆ క్లారిటీ మీద మనం పెట్టిన పెట్టుబడికి మామూలుగా మనం కూడా 10 రూపాయలు పెట్టినా ఉంటుంది. అది ఈ చిన్న దూడ కొనుక్కున్న అనవసరం స్వామి మనకి.
మొత్తం ఇప్పుడు వచ్చేసి ఒక 65 ఉన్నాయి కదా, 65 ఉన్నాయి
65 ఉన్నాయి స్వామి మన దగ్గర. మన డైరీలు చూసారు కదా మీరు, మామూలుగా అదో డైరీ ఇదో డైరీ, మామూలుగా 3 డైరీలు ఉన్నాయి మన దగ్గర. ఇగో డైరీలు మామూలుగా ఇగో ఇవి అవి కూడా మొత్తం మనయే.
ఇప్పుడు మినిమం వచ్చేసి రేటు, మినిమం రేట్ ఎంత స్వామి?
35 కాడి నుంచి 50,000 లోపు ఉంటుంది స్వామి.
35 కాడి నుంచి 50,000 వరకు.
ఈ మాత్రం పెద్ద సైజు కాబట్టి కాసిన రెడీ ఉన్నాయి కాబట్టి మామూలుగా ఈ సైజులో ఉంటాయి స్వామి. నెంబర్ 1 బర్రెలు స్వామి. వాటి మీద పెద్ద మామూలుగా ముందు డైరీల మీద వాటి మీద ఈ పెద్ద.
సో చూసుకోవచ్చు, rajahmundry దగ్గర జగ్గంపేట మండలం కాట్రోలపల్లి గ్రామంలో 65 ముర్రా జాతి పడ్డదూడలు, దాంతోపాటు ఒకటి బుల్ కూడా ఉంది అమ్మకానికి. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీకు నచ్చితే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి శేఖర్ స్వామి అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.
నా నెంబర్ వచ్చి ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను. నా పేరు చంద్రశేఖర్ డైరీ ఫామ్. మన డైరీ ఫామ్ వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. నా నెంబర్ వచ్చి 9951107656. ఎవరికైనా కావాలంటే ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. మీరు చేసి మామూలు చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు పొద్దున కొంటే సాయంత్రం కల్లా లోడు కట్టేయడం కూడా జరుగుతుంది మామూలుగా, ఎటువంటి ఇబ్బంది లేదు. మన దగ్గర ఏబీ సైజ్ బాన్లు ఉంటాయి. నెంబర్ 1 మదర్ కెపాసిటీ 16 లీటర్ల కెపాసిటీతో ఉంటాయి. ఒకవేళ మీరు వండించుకున్నా కూడా లేదు, లేకపోతే రీసర్వీస్లో మాకు ఇచ్చేసిన 1,20,000 1,30,000 చొప్పున మేము తీసుకుంటాం మాత్రం డైరెక్ట్గా. ఒకవేళ వండించుకుంటే వండించుకోండి, లేకపోతే మీరు బయటకి ఇచ్చేలా ఉంటే ఈ మాత్రం మాకు ఇచ్చండి. అంటే అంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మదర్లో మనకు బాగా పిండి, మన పెద్ద డైరీ ఉంది, ఆ డైరీలో పిండి మదర్లే కాబట్టి మాకు నమ్మకం, ఆ నమ్మకం మీద మళ్ళీ మేము తీసేసుకుంటాం. అది స్వామి.
Okay sir.